మీరు చాలా జాగ్రత్తగా గమనించాలి. దేవుని వాక్యమును చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. దైవజనుడు మీకు అందిస్తున్నటువంటి ఈ వాక్యమును మీరు నమ్మి విశ్వసించినప్పుడు, మీ హృదయాల్లో దాన్ని భద్రపరుచుకున్నప్పుడే మీరు దేవుని దగ్గర నుంచి ఉత్తరాలు పొందుతారు, అంటే జవాబులు పొందుతారు. దేవుని దగ్గర నుంచి జవాబు రావాలి అంటే నువ్వేం చేయాలి, మనమేం చేయాలి? కీర్తనకారుడు ఏమంటున్నాడు చూద్దామండి. 119వ కీర్తన, 119వ కీర్తన 145వ వచనం. కీర్తన గ్రంథము 119వ కీర్తన 145వ వచనము. 519. యెహోవా, హృదయపూర్వకముగా నేను మొరపెట్టుచున్నాను, నీ కట్టడలను నేను గైకొనున్నట్లు నాకు ఉత్తరము ఇమ్ము. ఎప్పుడట దేవుడు ఉత్తరం ఇచ్చేది? ఆయన కట్టడలను, ఆయన వాక్యమునను, ఆయన విధులను, ఆయన మాటలను ఎవరైతే అంగీకరిస్తారో వారికి దేవుడు ప్రత్యుత్తరం ఇస్తానని ఉంది. ఏం పెట్టారు దాంట్లో? అక్కడ ఏం పెట్టాడు చూడండి అన్నగారు. కాదు, అక్కడ పైన ఎన్నో నెంబర్లో ఉందో అది ఒకసారి చెక్ చేయండి. ఆ ఎల్లో స్విచ్ని పూర్తిగా జీరో చేయండి. ఎల్లో స్విచ్ని. హల్లెలూయా, హల్లెలూయా. కూర్చోండి దయచేసి, జాగ్రత్తగా వినండి, జాగ్రత్తగా. ఏమని రాస్తుంది అక్కడ? నీ దేవుని యొక్క కట్టడలు అనగా దేవుని వాక్యము. ఆయన వాక్యమును మనం ఎప్పుడైతే ఆలకిస్తామో, అంగీకరిస్తామో, అనుసరిస్తామో అప్పుడు దేవుడు మన ప్రార్థనకు జవాబిస్తాడు. మనము దేవుని మొరపెడతాం కానీ, ప్రార్థన చేస్తాం కానీ, ఆయన వాక్యానికి విరుద్ధంగా చేస్తే ఆయన మనకి ఏ జవాబు ఇవ్వలేడు. గుర్తుపెట్టుకోండి. నేను నీ మాట వినగానే నీకు ఉత్తరం ఇస్తానన్న దేవుడు ఎందుకు ఇవ్వటం లేదు? కారణము, మొదటి కారణము, మనం ఆయన వాక్యమును అనుసరించట్లేదేమో పరీక్షించుకోవాలి. ఆయన వాక్యమును నువ్వు అనుసరించినట్లయితే ఆయన నీకు ఉత్తరం ఇవ్వటం అంటే జవాబు ఇవ్వటము ఆలస్యము చేయనే చేయడు. మీరు దావీదును గమనించినట్లయితే దావీదు మొరపెడుతూ ఉండేవాడు, దినముకు ఇంచుమించు స్తుతించేవాడు 7 మార్లు.
దేవుని వాక్యమును, దేవుని చిత్తమును కనుగొనేవాడే కానీ దేవుని చిత్తానికి వ్యతిరేకంగా కానీ, దేవుని ఉద్దేశాలకు అపోజిషన్గా కానీ, ఆపోజిట్ డైరెక్షన్లో కానీ వెళ్ళేవాడు కాదు. కనుకనే అతడు ప్రార్థించిన ప్రార్థనలన్నిటి యందు అతడు జయము పొందెను, విజయము పొంది ఉన్నాడు. ఎందుకని? అతడు దేవుని వాక్యమును లక్ష్య పెట్టినవాడు. ఒక వ్యక్తి దేవుని వాక్యమును శ్రద్ధగా ఆలకించినట్లయితే, ఆయన బోధను, కట్టడలను, విధులను అనుసరించినట్లయితే దేవుని వాక్యం అంటుంది.